ఇది గోరంట్ల మార్కెట్, శ్రీ సత్యసాయి డిస్టిక్, గోరంట్ల మండల్, గోరంట్ల సిటీలోనే ఉంది. బస్ స్టాండ్కి నియర్ బై వన్ కిలోమీటర్ అంతే. లోపలికి వెళ్ళి కాస్ట్లు తీసుకుందాం ఈరోజు. ఎద్దులు, ఆవులు కాస్ట్లు తెలుసు.
One year.
One ఇయరా?
అంతే.
కాస్ట్ ఎంత చెప్తున్నావు ఇది?
డెబ్బై రెండు.
డెబ్బై రెండా?
One year.
డెబ్బై రెండు వేలా? మీ కాంటాక్ట్ నెంబర్ ఏమని చెప్తావు?
చెప్పు నంబర్ చెప్పు. Nine eight double four double six nine two one five.
Nine eight double four double six nine two one five. అన్నా ఎల్లు బోలుతో ఉన్నాయనా?
రెండు పళ్ళు ఇదే, ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఇది రెండు బొల్లా, నాలుగు బొల్లా?
ఎనిమిది నెలలు నింపిదే.
ఆవులు ఎనిమిది నెలలు నింపా, ఐదు నెలల.
ఇది ఐదు నెలలు.
ఎంత చెప్తున్నావు జత?
ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై చెప్తున్నావా? లాస్ట్ ప్రైజ్
ఎనభై ఐదు ఇచ్చేదిలే. ఎనభై,
అంటే బార్గింగ్ ఉంటుందా అని తగ్గి లాస్ట్కి ఎంతకైతే తెగుతుంది?
అదే ఎనభైకి అయితే
ఎనభైకి అయితేనా?
సరుకున్నా.
మనం మాట్లాడి చూస్తే కదా.
ఎంత చెప్తున్నావు భయ్యా? ఒకటి యాభైయా? ఎన్ని బళ్ళతో ఉన్నాయి? కడబల్లా? హైట్ వచ్చేసరికి హైట్ కూడా బాగానే ఉన్నాయి. ఎంత చెప్తున్నావు? ఒకటి యాభైయా జత? లాస్ట్ ఎంతకైతే ఇస్తావు? ఒకటి నలభైయా? ఎంత చెప్తున్నావు?
ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండా? నా ఎంత చెప్తున్నారు?
అరవై ఐదు.
అరవై ఐదా? ఎన్ని బళ్ళతో ఉన్నాయి?
అరకళ్ళు అరకళ్ళు
అరికల్లా? లాస్ట్ ఫైనల్ అయితే ఎంత ఎంత అయితే ఇస్తావు?
లాస్ట్ ఫైనల్ యాభై ఎనిమిది అయితే ఇస్తాను.
యాభై ఎనిమిది అయితే ఇస్తావు.
అంతే.
అదే సంవత్సరమా? ఎంత చెప్తున్నారు నాలుగు కలిసి?
అరవై
అరవై వేల. లాస్ట్ ఎంతకైతే ఇస్తారు?
యాభై ఐదు.
యాభై ఐదుకైతే ఇస్తారు. నా ఎన్ని బళ్ళతో ఉందన్నా? ఎన్ కడబొల్లా?
కడపల్ల.
కాస్ట్ ఎంత చెప్తున్నావు?
నలభై ఆరు చెప్పు.
నలభై ఆరా? లాస్ట్ ఫైనల్ అయితే ఎంతకైతే ఇస్తావు?
నలభై ఐదు అయితే.
నలభై ఐదు అయితే ఇస్తావు. ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
కడపల్లేనా?
అవి కూడా కడబల్లా. ఎంత చెప్తున్నారు జత?
తొంభై ఐదు.
తొంభై ఐదా? ఫైనల్ రేట్ అయితే
ఫైనల్ అయితే ఎనభై ఐదు.
ఎనభై ఐదు అయితే ఇస్తారు. ఏమైనా కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
చెప్పు. Eight three four zero nine seven three four five zero.
Eight three four zero nine seven three four five zero. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఎన్ని పళ్ళతో ఉందా నా కుర్ర? పొల్లు వేసింది లేదా? ఎంత చెప్తున్నావునా? ఒకటి ముప్పయా? జాతి వచ్చేసరికి ఏ జాతి వస్తుందన్నా?
హరికారి జాతే. హరికారి జాతే.
హరికార్ జాత. లాస్ట్ ఫైనల్ అయితే ఎంత అయితే ఇస్తావు?
లాస్ట్ లక్ష.
లక్ష రూపాయలా? దీని పేరు వచ్చేసరికి ఏదన్నా దీని పేరు?
సత్య.
సత్యనా? సత్య పేరు.
రాజాపురం.
కాజాపురం.
వంద ఇట్లా పోతుందే.
నా ఎంత చెప్తున్నావు నా జత?
జత మూడు ఇరవై.
మూడు ఇరవయా? జాత వచ్చేసరికి ఏదో వస్తుందనా?
అరికారు జత ఇది.
హరిగారి జత. ఎన్ని బళ్ళతో ఉన్నాయి?
ఫుల్గా అయినాయి.
పొల్లు అయినాయా? ఇది ఏమన్నా ప్రైజ్లు చేసిందనా?
ఇప్పుడు తొమ్మిది పందాలు కొట్టింది మన ఏరియాలో ఇప్పుడు.
మన ఏరియాలో తొమ్మిది పందాలు కొట్టిందా? అదే రన్నింగ్ రేస్, అదే రన్నింగ్లోనా?
రన్నింగ్.
ఎంత టైమింగ్లో కొట్టిందనా?
ఇది పద్నాలుగు నిమిషాలు కొట్టింది.
పద్నాలుగు నిమిషాలకా? ఎన్ని మీటర్లు వస్తుంది?
రెండు వందల ఎనభై.
రెండు వందల ఎనభై మీటర్లు. నా మీ కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా చెప్పగలరా?
వేసుకోనా?
చెప్పునా.
Nine six five two one eight zero nine three eight.
Nine six five two one eight zero nine three eight. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న కాల్ చేయండి. అన్న కుర్రని ఎంత చెప్తున్నాను?
ఇది అరవై ఐదు చెప్పినానా?
అరవై ఐదా? ఎన్ని బళ్ళతో ఉంది?
నాలుగు వందల
నాలుగు బళ్ళ. లాస్ట్ ఫైనల్ ప్రైస్ అయితే ఎంతకైతే ఇస్తావు?
యాభై ఐదు అట్లా ఇస్తాయి.
యాభై ఐదు అయితే ఇస్తావా? ఏమన్నా కాంటాక్ట్ నెంబర్ చెప్తావునా?
కాంట్రాక్ట్ నెంబర్ లేదు.
లేదా? సరేనా అయితే. పెద్ద రెండు ఎన్ని బళ్ళతో ఉన్నాయి పెద్ద? నాలుగు బళ్ళతో ఉన్నాయా? రేట్ ఎట్లా చెప్తున్నా పెద్ద? ఒకటి ముప్పయా? జాతి వచ్చేసరికి ఏం జాతి వస్తుంది? చింతకారు జాత. లాస్ట్ ఫైనల్ ఎంత అయితే ఇస్తావు పెద్ద? అంటే ఎంత దిగచ్చు అని? లక్ష పైన. ఎంత చెప్తున్నా జత? రెండు పదా జత. ఆ కుర్ర మందేనా నల్ల కుర్ర? ఈ జతనా? నా రెండు కలిసి ఎంత చెప్తున్నానా?
ఒకటి యాభై.
ఒకటి యాభై జత. ఎన్ని బళ్ళతో ఉన్నాయినా?
కలమలుపులు కలమలుపులు
కడబలతో ఉన్నాయా? సేద్యానికి తరం అయితేనా?
చేద్దానికి తరమైతే
సేద్యానికి తరం అవుతాయా? ఈ జాతి వచ్చేసరికి ఏది?
ఒంగోలు.
ఒంగోలా?